హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు అయితే సామాన్లు ఉన్నాయన్నమాట, సామాన్లు కడగాలి. సో అంతకుముందు మనం ఎక్కువ శారీస్ తెచ్చుకుంటాం కదా, సో శారీస్ లైవ్లు ఉంటాయి, చేస్తూ ఉంటాము. సో మనకి మసాలా రెడీగా ఉండదు కాబట్టి ఇది ఇక్కడ తెల్లవాయలు, ఇదిగోండి ఇక్కడ అల్లము, అల్లము తెల్లవాయలు, ఇంకా మధ్య మధ్యలో చిన్న చిన్నవి పాయలు వచ్చింటాయి కదా, అవి తర్వాతకి కొబ్బరి పొడిలోకి పప్పుల పొడిలోకి యూజ్ చేయడానికి అట్లా పెట్టినాను అనమాట సపరేట్గా. సో ఇది మిక్సీ పట్టాలి. కొబ్బరి కూడా ఒక ఒక ఐదారు గడ్డలు, ఒక ఐదారు చిప్పలు మిక్సీ పట్టాలన్నమాట. సో మధ్యాహ్నం తిన్నారా? నేనైతే తినలేదు, వండి తినాలన్నమాట. ఇది వచ్చేసి రోజు మేము లీటర్కు కాల్ లీటర్ తక్కువ వేసుకుంటాము, అంటే ముక్కాలు లీటర్ పాలు వేసుకుంటాము. ముక్కాలు లీటర్ పాలల్లోది మీగడ అనమాట, మీగడ. ఇప్పుడు దీన్ని నేను వెన్న చేస్తున్నాను, అదే నెయ్యి చేస్తున్నాను అనమాట. అదే వెన్ననే నేను చేస్తున్నాను. దగ్గరగా ఇదండి, నేను తీస్తాను ఇప్పుడు దీన్ని. రైటా తింటారు తెలుసా దీన్ని చిన్ని?
తిను.
తింటారు అంటానా నేను, నేను తింటా అని చెప్పలే, దీన్ని తింటారు అంటానా.
తిన్ని. తిన్ని.
బాగుంటుంది, ముఖం బాగుంటుంది, బాగుంటుంది.
పోయమ్మా అంతా పోయి పోయమ్మా అంతా.
సో అయింది చూడండి నెయ్యి వెన్న.
మా అది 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 పోయమ్మా, నీ చేతికి ఉండేది.
అటు టీవీ ఆన్ చేసి పెట్టినాం, ఇక్కడ ఆన్ చేస్తున్నాం.
మా వాడు అది చూస్తున్నాడు.
బాగానే వచ్చింది వెన్న ఈసారి. దూరం
ఆ వెన్నె నుంచి తీసిన నమ్మకాన్ని రుద్దుకుంటే తెల్లగా ఉంటుంది.
నేను కడిగిన అమ్మాయి చెయ్యి, మళ్ళా మీరు మళ్ళీ అట్నే పెట్టినామనుకోండి. మొత్తానికి ఇంత అయిందనమాట వెన్నపూస. దీన్ని మనము మిక్సీలో వేసి దాంట్లో గిన్నెలో వేసి కాంచాల.
గిన్నెలో
కాంచినాక చూపిస్తా, ఓకేనా? కంచి ఈ వెన్నపూస అంతా వేస్తున్నాను.
మిక్సీలో వేసి కాంచి.
వెన్నెలా ఐస్ క్రీమ్ ఉండేటుంది అబ్బా ఇది, నిజంగా వెన్నీలా ఐస్ క్రీమ్ ఉండేటుంది ఇది. ఇంట్లో మనం చేసుకునే పెరుగుతో ఈ నెయ్యి మళ్ళీ మనం కొనకడుచుకోకుండా చాలా బాగుంది కదా పద్ధతి. మీరు కూడా ట్రై చేయండి. పెద్ద మాకు ఎవరికి తెలియదు, నువ్వే చెప్తున్నావు ఈ పెద్ద వీడియోలో అంటారా? అనే వాళ్ళకి కాదులేండి, అనని వాళ్ళకు, ఓకేనా? నేను ఇంతసేపు స్పూన్తో ఎందుకు వేసానంటే ఈ అడుగున ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ అనేవి మనకి అందులో పడకుండా నేను స్పూన్తో వేసినాను అన్నమాట. ఈ సామాన్లన్నీ కడగాలి. ఇది జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ అనమాట, పదహైదు రోజుల మీగడ ఇది. పూర్తిగా నెల అంతా లేదు, పదహైదు రోజులు, జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ది. ఏదన్నా పాయసమో పాడో చేసుకుంటాం కదా పండక్కి, అందుకు నెయ్యి. ఒక పదహైదు నిమిషాలు ఇట్లానే వండిద్దాం. పదహైదు నిమిషాలు కాదులేండి, ఇంక ఎర్రగా అయిపోయిన వరకు వండిద్దాం. అంతలేపు మనకు ఆ పెద్దమ్మ ఉంది కదా, అదేనండి తెల్లవాయి అల్లం, అదంతా పడదాం మిక్సీకి. అల్లము కడిగేసినాను నీట్గా.
మా మంచి స్మెల్ వస్తుంది.
ఏడా నీ దగ్గరనా?
కిచెన్ రూమ్లోనే.
అదో నెయ్యి కాంచుతుందా అందుకు వచ్చాను. నా నెయ్యి కాడికి వస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫేస్ చూపమా.
నెయ్యి చూడండి, ఇంకా కాగాలి, ఇంకా రెడ్ కలర్లోకి రావాలి. అంతలోపు మనం
ఎవరు వచ్చినారు?
అంతలో మనం మిక్సీకి వేసుకుంటా అనండి అనండి. అంతలో మిక్సీకి వేసుకుందాం. మా మిక్సీ అంత పడదు సరిగా, కాబట్టి కొన్ని కొన్ని వీడికి రా, మిక్సీ అడిగి రా నాన్న.
మా ఇలా చూపించా నా ఫేస్.
వాటర్ వేయకూడదు, వాటర్ వేయకూడదు. అంతా ఒక పెద్ద డబ్బాకి తీసి పెట్టేసుకుందాము. మళ్ళీ మళ్ళీ వస్తాను, మళ్ళీ మళ్ళీ కలుద్దాం. చూడండి, అల్లం తెల్లవాయి పేస్టు కేజీ కేజీకి రెండు గడ్డలు తక్కువ తెల్లవాయలు, అర్ధ కేజీ అల్లము. ఈ రెండింటికి ఇంత అయిందనమాట. సో దీంట్లో మనము కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి మిక్స్ చేసుకుందాం.
ఏమవుతుంది మా?
చెడిపోదు ఎన్ని రోజులు ఉన్నాయి, మనకి ఎన్ని రోజులు ఉన్నాయి ఆడ ఉంటుంది కానీ.
హల్వా
యాది యాది
తింటావు? తింటావా తినవా?
తినే హల్వా కాదు, కూరలో వేసుకుండే హల్వా.
దీంట్లో స్టోర్ చేసుకుందాం. ఇప్పుడు గర్వంగా చెప్పి మన ఫ్రిడ్జ్ని, సంతోషంగా చెప్పి మన ఫ్రిడ్జ్ని.
బాగుంది మా కడిగితే, బాగుంది కడిగితే.
బాగుంది కడిగింటే.
ఇత్తలు చూడుమా, ఈడొకటి ఈడొకటి మధ్యలో.
ఎలా ఉంది? బాగుందా? ఇది వచ్చేసి అల్లం తెల్లవాయి పేస్ట్.
బాగుంది.
ఇంకా మనం కొబ్బరి పట్టుకోవాలి, అది కూడా పట్టేసుకుందాం ఈ వ్లాగ్లోనే. మిక్సీ ఇంకా మిక్సీకి ఇంకా ఊపిరాడదు, టెంకాయ నీళ్ళు గడ్డ గడిపోయినాయి.
కాసేపు బయట పెట్టి.
నెయ్యి చూపి, నెయ్యి ఇంకా కాగాలి, ఇంకా ఎర్రంగా రావాలి నెయ్యి అంతా. చూడండి
ఈ నెయ్యిని కూడా కొంతమంది పోసుకుంటారు కదమ్మా.
ఎర్రంగా రావాలి, అప్పుడు బాగుంటుంది. అది రానిలేండి ఎర్రగా. అట్లా మనం కొబ్బరి కొట్టేసుకుందాం. కొబ్బరి కొడుతున్నాను అనమాట, ఎందుకంటే మిక్సీకి వేస్తాను, బట్ ఎందుకు కొడుతున్నానంటే కోసి వేస్తే మిక్సీ గడగడ గడగడ గడగ దాని పానం పోతుంది, అంతే గిన్నె పానం పోతుంది. అందుకే కోసి కొడితే దానికి కొంచెం మెత్తగా తగులుతుంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా తిరుగుతుంది అనమాట. అట్లా దానికైనా ఉంటుంది పట్టి పెట్టు పెట్టుకుంటే.
కొబ్బరికాయలా కొబ్బరికాయలా
ఇట్లా కొడితే త్వరగా మెదుగుతుంది, కోసి వేసే కంటే కొడితే త్వరగా మెదుగుతుంది.
బో మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి చూపిస్తామా? మంచి స్మెల్.
అది అది కాలేదులే, ఇంకా అయినాక చూపిద్దులే.
అప్పుడే చేసిన వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటుంది.
అట్లా పోతుంది మధ్య మధ్యలో.
ఏం పట్టించుకోకండి.
మొత్తానికి నెయ్యి రెడీ అయిపోయిందండి. ఆఫ్ చేసుకుందాం మనం. ఆఫ్ చేసుకుని వడగొట్టేసుకుందాం ఎంత అవుతుందో.
ఆఫ్ చేశాను. ఇది ఉంది కదా కొబ్బరి, మిక్సీకి వేసుకుందాము. చేతిలో పేడు ఇరుక్కుంది చూడండి, ఇదిగోండి ఇది పేడు ఇరుక్కుందనమాట. ఇప్పుడు దీన్ని తీయాలి, నొప్పిలేస్తుంది చేయి అంతా. చూడనికి చిన్న పేడైనా సరే చూడండి ఎట్లుందో, ఎట్లా ఇరుక్కుందో, భలే నొప్పిలేస్తుంది. ఇదే మిక్సీకి వేసి ఇంత కష్టపడి చేస్తాం కదా, కనీసం కొంచెం కూడా కాదండి మన కష్టానికి తగిన ప్రతిఫలం కూడా కాదు, కొంచెం కూడా కాదు. చాలండి.
పిల్లి పండు, రేగిపండు, పెద్ద పండు.
కొన్ని కొట్టేసినాను, కొన్ని కోసేసినాను, చెప్తాను మీకు తేడా రెండింటికి. మిక్సీకి ప్రెషర్ ఎందుకని నేను కోసేసినాను.
నేను మనమడిని, వాడు మనమడు, వాడు కూతురు మనవడు,
నువ్వు కొడుకు మనవడు. ఎవరంటే మనవడు అంటే వాడు అంటాడు
కూతురు మనవడు,
పండుగ ఆహా ఎవరన్నా అడిగితే మా తాత అంటాడు వాడు, నువ్వు మా అబ్బ అంటావు, మా జేజి అంటావు నువ్వు, వాడు మా అవ్వ అంటాడు, అంతే కదా.
దగ్గర
వాడు మాయ బంటుడు
తాత నువ్వు మా అవ్వ, మా జేజి, వాడు మా అవ్వ, మా తాత అంటాడు.
పైకి ఎత్తరా.
కాదు. పొద్దున్న మా తాత అంటాడు,
అదే మరి మా తాత అంటాడు.
మా తాత అంటాడు, నేను మా అవ్వ అంటాడు, నేను మా డాడీ
మా వాడు అవ్వ అంటాడు.
ఇది
మా అవ్వ అంటాడు.
రెడీ అనమాట.
అందరు కొడుకులే.
ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
అందరు మనవళ్ళు మనవరాలు, ఒక్క మనవరాలు ఉంది, ఇద్దరు మనవాళ్ళు ఇద్దరంటే ఇదే పండు, నువ్వు ఇద్దరు. పండు పండు ఇనే.
చెయ్యి చూడండి ఎట్లా ముళ్ళు వచ్చిందో.
రెండు ఇదే అత్త.
నొప్పి ఇంత ముళ్ళు అయినా కూడా ఎంత నొప్పి లేసిందని తీసుకుందామంట.
అత్త ఏమంటుంది? మా అమ్మ మా నాయన అంటారు, మీ నాయన మా అమ్మ మా నాయన అంటారు, మీ బాబాయ్ మా అమ్మ మా నాయన అంటారు.
అటు కింద.
ఏందమ్మా?
ముళ్ళుమా ఏముంది?
ఏముంది మా టీచర్ అవుతారు.
ఏం వద్దులే, నీకే కలుగుతాయి బాగా.
అత్తండి.
దగ్గర జూమ్ పెట్టు, జూమ్ పెట్టద్దు, నువ్వే దగ్గర రావాలి.
పండు, ఓ పండుగ
కనొచ్చిందే
పండుగ పండుగ
నొప్పి
నొప్పైనా ఏమైనా?
తీసుకోమంగా.
అన్ని పడే పండు ఒరే
పేరు చూడండి ఎట్లుందో.
నన్ను కనుక్తారా?
అమ్మాంగా అన్ని పడే కింద.
నెయ్యి చూడండి సూపర్గా వచ్చింది, చాలా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు సామాన్లన్నీ కడగాలి కసు ఊడ్చి. బాగుందిలేండి నెయ్యి, బట్ ఎందుకో ఈ కలర్లో వచ్చింది నెయ్యి. నాకు తెలిసి ఏం పాలో అయ్యి నాకు అర్థం కావడం లేదు. సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం అబ్బా, ఓకేనా? ఈ పాడు పంచాయతీ అంతా అయిపు చేసుకొని కలుద్దాం.